నమస్కారం. SATYAM DHARMAM SD NEWS కి స్వాగతం. వివరాల్లోకి వెళ్తే శ్రీకాకుళం జిల్లా
పలాస నియోజకవర్గంలో ఇదివరకే సంస్థాగతమైన పదవులు పొందిన వారిచే ప్రమాణ స్వీకారం చేయించారు పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పదవులు శాశ్వతం కాదు, పార్టీ కోసం కష్టపడితే ఫలితం ఉంటుందని అన్నారు. అలాగే కక్ష సాధింపు రాజకీయాలు తాము చేయబోమని, మనం చేసిందంతా ప్రజా సంక్షేమమని ఆమె ప్రజలకు హితవు పలికారు.
ఇలా వచ్చే చౌదరి గారు ఇలా వచ్చి లేదా అలా దిగిపోయింది పర్వాలేదు. రండి, వజ్రపుకొత్తూరు మండలం అయిపోతే నెక్స్ట్ మండలం.
గెలిచిన తర్వాత ఇంత పెద్ద స్థాయిలో మనందరం కలిసి ఏర్పాటు చేసుకున్న మొదటి కార్యక్రమం. 16 నెలలుగా మీరు నా మీద నమ్మకం ఉంచి గెలిపించాక నా పనితీరుని మీకే వదిలివేస్తున్నాను. చాలా మంది ఈరోజు శిరీషమ్మ పెద్దగా కొంతమంది మీద కక్ష తీర్చుకోవట్లేదు, ఎవరిని వారు మనల్ని ఇబ్బంది పెట్టినట్టు ఇబ్బంది పెట్టట్లేదు అంటున్నారు. ఒకటే చెప్తున్నానండి, మనలాంటి మనుషులకి అలాంటి పశువులకి తేడా ఉండాలి కదా. అలాగని ఈ రోజు మన జోలికి వచ్చి వాళ్ళు ఎవరినైతే వదిలిపెట్టని మీకు చెప్తున్నాను. ఒక్కసారి సహనం ఉంటది. గతంలో అధికారంలో ఉన్నప్పుడు అహంకారంతో కళ్ళు నెత్తి మీదకి ఎక్కి వాళ్ళు ప్రవర్తించారు. ఈ రోజు అలాంటి పనులు శిరీషమ్మే కాదు, పలాస నియోజకవర్గంలో పార్టీని అభిమానించే ఏ కార్యకర్త చేయరు. అయితే అలాగని మా సహనాన్ని పరీక్షించాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు కోరుకున్నట్టే వాళ్ళకు కూడా ఇబ్బందులు ఎదురవుతాయి. ఇప్పటికే మొదలయ్యి మీ అందరికీ తెలుసు. అయితే నేను మీ ద్వారా కోరుకుంటుంది ఒకటే, అభివృద్ధి. అప్పలరాజుని కాదని తెలుగుదేశం పార్టీని, శిరీషమ్మని మీరు మీతో పాటు ప్రజలు గెలిపించినందుకు పలాసకి ఏం చేశారంటే చెప్పుకున్న స్థాయిలో మనం ఉండాలి. రేపు ఉదయం మనం వెళ్ళబోతున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో 100కి 100% మనం ప్రతి గడప దగ్గరికి వెళ్ళి ఓటు అడిగినప్పుడు ఈ 16 నెలలు మనం ఏం చేశామో మనకి కళ్ళకు కట్టినట్లు చెప్పగలగాలి. కాబట్టి ఈరోజు అభివృద్ధి తప్పితే ఇంకొక అరాచకం మీద దృష్టి పెట్టట్లేదు, పెట్టబోను కూడా. ఒక్కసారి ఈ సందర్భంగా కుటుంబ సభ్యులు కాబట్టి ప్రతిదీ ఉన్నట్టు మీతోనే మాట్లాడాలి కాబట్టి, ఎందుకంటే ఈ రోజు నేను గెలిచింది నా గొప్పతనం కాదు, కానే కాదు. ఈ రోజు ఇక్కడ ఉన్న నియోజకవర్గ స్థాయి, గ్రామ స్థాయి, మండల స్థాయి, ప్రతి వార్డు స్థాయిలో ఉన్న ప్రతి కార్యకర్త నా గురించి కష్టపడ్డారు కాబట్టి ఈ రోజు ప్లేస్ లో ఉన్నాను. కానీ ఇది శిరీష గొప్పతనం కాదే కాదని నాకు తెలుసు.
ఇక్కడ పదవుల పేర్లు వేరు తప్పితే ప్రతి ఒక్కరం ఇక్కడ నాయకులమే. ప్రతి ఒక్కరికి కూడా పార్టీ పట్ల బాధ్యత ఉంది. ముఖ్యంగా చాలా 16 నెలల తర్వాత ఇంతమంది సభ్యులను కలిసినందుకు నా కుటుంబం కాబట్టి కొన్ని మాటలు మొహమాటం లేకుండా ఉన్నది ఉన్నట్టు మాట్లాడదలుచుకున్నాను. అక్కడక్కడ కావాలని ఇబ్బంది పెట్టేవారు కూడా ఉంటారు. దయచేసి అది పెద్దల దృష్టికి తీసుకురండి. కానీ ముఖ్యంగా సోషల్ మీడియాని పార్టీ తాలూకా పేరు ప్రతిష్టలు పెంచేలా వాడదాము, అంతే తప్పితే పార్టీ పేరు ప్రతిష్టలు కిందకి దిగేలా దయచేసి సోషల్ మీడియాని వాడొద్దు అని కోరుకుంటున్నాను. పలాస నియోజకవర్గం శ్రీకాకుళం జిల్లాలో ఒక ప్రత్యేకమైన నియోజకవర్గం. గత 16 నెలలుగా ఈ నియోజకవర్గంలో మనం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడా జరగలేదని మనందరికీ తెలుసు. దానికి కారణం కూటమి ప్రభుత్వంతో పాటు ఫోన్ చేయగానే అండదండగా నిలుస్తున్న మనందరి అభిమాన నాయకులు రామ్మోహన్ నాయుడు గారంటే, మరొక పక్క రాష్ట్ర మంత్రిగా మన కుటుంబ మిత్రులుగా ఏ రకంగా సహకరిస్తున్న అచ్చెన్నాయుడు గారైతే, ముఖ్యంగా మన జిల్లా అధికారులు ఇటు కలెక్టర్ గారు కానీ జేసీ గారు కానీ అడగడమే తరువాయి అండదండలు అందిస్తున్నారు. ఈరోజు ఒక మంచి టీంతో పనిచేస్తున్నాం. మనకు కావాల్సింది మనందరి ఐకమత్యం. దయచేసి సోషల్ మీడియా ద్వారా మనలో మనకి ఇబ్బందులు కలగజేయాలని ప్రయత్నిస్తూనే ఉంటారు పని లేని పనికి మాలిన ప్రతిపక్ష నాయకులు. దయచేసి అలాంటివి మనసులో పెట్టుకోవద్దు. ఈరోజు నాకేమిచ్చింది పార్టీ కాదు, పార్టీకి మనం ఏమిచ్చామని మనందరికీ రుజువు చేసిన నాయకులు స్వర్గీయ ఎర్రన్నాయుడు గారు. ఆయన చేసిన త్యాగం వృధా పోలేదని మీ అందరికీ తెలుసు. రాజకీయాల్లో లేకపోయినా రెండు సంఘటనలు నాకు గుర్తున్నాయి. ఒకసారి ఎర్రన్నాయుడు గారికి రాజ్యసభ ఎంపీ వచ్చేస్తుందని కన్ఫర్మ్ అయిపోయింది. కానీ లాస్ట్ మినిట్ లోని దేవేంద్ర గౌడ్ గారికి ఇచ్చారు. ఆ రోజు హైదరాబాద్ ఎమ్మెల్యే క్వార్టర్స్ లో నేను ఉన్నానండి. చాలా మంది వచ్చి సార్ మీకు వస్తారనుకున్నారంటే ఆయన అన్న మాట నిజంగా హ్యాట్స్ ఆఫ్. మనవాడికే కదయ్యా ఇచ్చారు, ఎవరికి ఇచ్చినా మనలోనే ఉంటుంది. అది ఎర్రన్నాయుడు గారి పార్టీ పట్ల నిబద్ధత. ఎర్రన్నాయుడు గారిని మనందరూ ఎంత గౌరవిస్తామో తెలుసు. ఆ స్థాయికి చేరుకోవాలని కూడా మనం చూద్దాం. ఒక్కొక్కసారి మనకి అనుకున్నది రాదు, నాకు తెలుసు. దానికి నాకు ఉదాహరణ, నాకు స్ఫూర్తి నా తండ్రి. చాలా మంది చెప్తారు 6 సార్లు ఎమ్మెల్యే కానీ ఆయనకి వచ్చిన పదవులు, కానీ ఏ రోజు ఏ జెండాతో తన రాజకీయ జీవితం మొదలు పెట్టారో ఆ జెండాతోనే ఈ రోజు రిటైర్ అయ్యి మళ్ళీ ఆయన పార్టీ నన్ను ఆ జెండాతోనే తీసుకొచ్చారు. కానీ ఏ రోజు ఉన్నది ఉన్నట్టు మాట్లాడతారంటే పార్టీ మీద ఆయనకి అసంతృప్తి లేదు.